30 ఏళ్లుగా మా గ్రామంలో ఎలాంటి ఫ్యాక్షన్ రాజకీయాలు లేవని, ఇప్పుడే ఇలాంటి ఘర్షణలు జరుగుతున్నాయని అన్నారు నర్సాపూర్ ఎమ్మెల్యే Sunitha Laxma Reddy. వినాయక నిమజ్జనం వేడుకల పేరుతో మా ఇంటిపై దాడి చేశారని, రాళ్లు విసిరారని, టపాసులు కాల్చి ఇంట్లో వేశారని అన్నారు. గొడవ జరుగుతుందని తెలిసి పోలీసులకు చెప్పినా పట్టించుకోలేదని అన్నారు. మా సహనాన్ని పరీక్షించొద్దని వార్నింగ్ ఇచ్చారు Sunitha Laxma Reddy.
ఏంటంటే ఇక్కడ ఎమ్మెల్యేగా ఓడిపోవడం జరిగింది, కానీ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. సో ఆ అధికారం అంతా కూడా మేమే చెలాయిస్తాం, మాదే రాజ్యం అన్నట్టుగా బిహేవ్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నట్టుగా కనిపిస్తోంది. ఎందుకంటే ఇక నేనేందంటే ఎవరి దగ్గరికి పోను, నా పని నేను చేస్తాను, ప్రజలకు అందుబాటులో ఉంటే ప్రజా సమస్యలు తీర్చడానికి ప్రయత్నం చేస్తాం. నాతో పాటు ఉన్నటువంటి నాయకులు కానీ కార్యకర్తలు కూడా అదే డైరెక్షన్స్లో నడవడం జరుగుతుంది. ఎవరి జోలికి పోయి అనవసరంగా కొట్లాడడం కానీ లేకుంటే కొట్లాటలు పెట్టుకోవడం లాంటిది ఎవరికి అలవాట్లు లేవు. సో ఏంటంటే వీళ్ళని ఎంత టార్గెట్ చేసినా వీళ్ళు భరిస్తూ ఊరుకుంటారే తప్ప మళ్ళీ ప్రతిదాడి చేయరు అన్న ఒక ఆలోచనతో చేస్తున్నట్టుగా అనిపిస్తూ ఉంది. ఇది మంచి పద్ధతి కాదు. ఎందుకంటే ఎవరికైనా సహనానికి కొంత హద్దు ఉంటుంది. ఆ సహనం వీడితే మరి ఏదైనా ప్రమాదం మరి జరిగేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి అటువంటి దానికి దారి తీయకుండా చూడాల్సినటువంటి బాధ్యత ఈరోజు ప్రభుత్వాన్ని, ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులది, మరి అదేవిధంగా పోలీసులది అని కూడా నేను తెలియజేస్తా ఉన్నాను.